మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే అండి, దేవునికి మన పట్ల కలిగే ఫీలింగ్ ఏంటంటే, ఆయన మన పట్ల కలిగే భావన ఏంటంటే, ఆయన మనల్ని చూసి జాలిపడే దేవుడు అంట. హల్లెలూయా. God pities on us. మనల్ని చూసి కోపం రాదు ఆయనకి. మనల్ని చూసి ఆయన ఏదో పగ తీర్చుకోవాలనుకోడు. మనల్ని చూసి చాలాసార్లు దేవుడు విసుక్కోడు. కొన్నిసార్లు చూడండి, మనము మన పిల్లలు చాలా పర్ఫెక్ట్గా ఉండాలని మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాం. మా వాడు ఇలా ఉండాలి, మా అమ్మాయి ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలని. కొన్నిసార్లు మన ఎక్స్పెక్టేషన్స్కి వాళ్ళు రీచ్ కానప్పుడు మనకి వారి మీద కోపం వచ్చేస్తూ ఉంటుంది, విసుగుదల వచ్చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు తల్లిదండ్రులు అంటారు, నువ్వు అసలు మా ఇంట్లో పుట్టకుండా ఉండాల్సింది అంటారు. లేకపోతే ఇంటి నుండి నువ్వు వెళ్ళిపోతే బాగుండు, మా ఇంటికి ఒక శనిలా తగులుకున్నావు అని ఇలాంటి మాటలు కూడా కొన్నిసార్లు తల్లిదండ్రులు బిడ్డలను అంటూ ఉంటారు, వారికి వచ్చిన విసుగుదలను బట్టి, ఫ్రస్ట్రేషన్ కొన్నిసార్లు. కానీ దేవుడు మనల్ని చూసి ఎప్పుడు ఫ్రస్ట్రేట్ అవ్వడంట. దేవుడు మన ఎడల జాలి పడేవాడు. హల్లెలూయా. 103వ కీర్తన 13వ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది చూడండి. 103వ కీర్తన 13వ వచనం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. Because we fear him. ఆయన ఎడల మనకి భయము భక్తి ఉంది కాబట్టి ఆయన మన పట్ల జాలి కలిగిన దేవుడు. ఆయన జాలిని, ఆయన దయను మన పక్షంగా కనుపరుస్తున్న దేవుడు. 2022 ఇయర్లో మనం ఏమేమి ఎక్స్పీరియన్స్ చేశాము అని అడిగితే ఖచ్చితంగా మనందరం చెప్పగలం, we all have experienced God's protection. అవునా కదా? దేవుని కాపుదల మనందరం రుచి చూసాం. We all have experienced God's love. దేవుని యొక్క ప్రేమను చాలా రుచి చూసామండి. దేవుని కాపుదల ఎంతగా రుచి చూసామంటే మనం నిద్రపోయినా కూడా కునుకక నిద్రపోక ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి భద్రపరిచాడు. దేవుని ప్రేమను మనం ఎలా రుచి చూసామంటే, మన జీవిత పరిస్థితులు ఎలా ఉన్నా, మనం ఎలా ప్రవర్తించినా దేవుని ప్రేమ మాత్రం మన పట్ల మారనిదిగా, మార్పు చెందనిదిగా, శాశ్వతమైన ప్రేమను దేవుడు మన ఎడల కనుపరిస్తే ఆయన యొక్క శాశ్వతమైన ప్రేమను మనందరం కూడా ఈ సంవత్సరంలో రుచి చూసాం. అంత మాత్రమే కాదు, we have also experienced the goodness of God. ఎంత మంచి దేవుడు అయ్యా, పాడాం కదండి, ఆయన మంచితనాన్ని దేవుడు మన ఎడల కనుపరిచాడు. We have also experienced the favour of God. దేవుని దయను కూడా ఈ సంవత్సరంలో మనం రుచి చూసాము. ఇంకా లిస్ట్ చెప్పుకుంటా పోతే దేవుని నుండి మనం పొందుకున్నవి ఎన్నో ఎన్నెన్నో. దేవుని మేలులు ఉపకారాలు లెక్క పెట్టుకుంటా వెళ్తూ ఉంటే మనకి నంబర్స్ సరిపోవండి. మనకి జీవితంలో పుస్తకాలు సరిపోవు. దేవుడు మన పట్ల చేసిన కార్యాలను గురించి జర్నల్ చేయడం మొదలు పెడితే, రాయడం మొదలు పెడితే డైరీస్ సరిపోవు, బుక్స్ సరిపోవు. ఒకవేళ మనం వివరించడం మొదలు పెడితే మన జీవితకాలం కూడా సరిపోదు దేవుడు మన పట్ల చూపిన ప్రేమను, ఆయన మంచితనాన్ని, ఆయన కార్యాలను వివరించడానికి. ఆ తర్వాత ఈ సంవత్సరంలో మనం ఏం ఎక్స్పీరియన్స్ చేసామంటే, we have experienced God's personal care and concern. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, ఈ రాత్రి ఇక్కడ కొన్ని వేల మంది మనం కూర్చుని ఉన్నాము.
కానీ మనలో ఒక్కొక్కరిని కూడా దేవుడు వ్యక్తిగతంగా ఈ సంవత్సరంలో పట్టించుకున్నాడు. దేవుడు మనల్ని వ్యక్తిగతంగా పట్టించుకున్నాడు. మన భావాలు, మన భావోద్వేగాలను కూడా దేవుడు పట్టించుకున్నాడు. అవునా కదా? మీరు బాధగా ఉన్నప్పుడు you have experienced God's comfort. నేనైతే చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశానండి. కొన్ని లోపల కొంచెం బాధపడిన దేవుడు ఆ బాధను వెంటనే తీసేసిన అనుభవాలు ఎన్నో. కొంచెం ఇబ్బంది వచ్చినా దేవుడు వెంటనే నేను ఉన్నాను అని ఆయన రుజువు చేసుకున్న సందర్భాలు మన జీవితంలో ఎన్నో. సో దేవుని యొక్క వ్యక్తిగతమైన శ్రద్ధను మన జీవితాల్లో పొందుకున్నాం. మనం కన్నీరు కారుస్తున్నప్పుడు మనుషులు ఎవరికి కనపడకుండా మనం కన్నీరు కార్చినా, మనుషులకు కనిపించేటట్టు మనం కన్నీరు కార్చినా, మన కన్నీరును తుడిచింది ఈ సంవత్సరంలో దేవాతి దేవుడే. హల్లెలూయా. సో దేవుని యొక్క ఆదరణను కూడా ఈ సంవత్సరంలో మనం చాలా ఎక్కువగా ఎక్స్పీరియన్స్ చేసాం. When God comforts us, he comforts like no other. ఈ ప్రపంచంలో ఇంకెవ్వరు కూడా దేవుని వలె మనల్ని ఆదరించగలిగిన వారు లేరండి. దేవుని ఆదరణను కూడా మన జీవితంలో మనం రుచి చూసాము. So God is sensitive to our cries and tears. దేవుడు వాళ్ళు ఏం అయితే అవనీలే, వారు ఏం పోతే పోనీలే అని మనల్ని పట్టించుకోకుండా లేడు. మన ప్రతి చిన్న విషయంలో కూడా దేవుడు శ్రద్ధ కలిగి మనల్ని అర్థం చేసుకుంటూ 2022వ సంవత్సరం ఇంతవరకు దేవుడు నడిపించాడు. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే నా ప్రసంగంలో దేవుని పట్ల మన అందరి హృదయాలలో ఉండవలసింది ఒక కృతజ్ఞత. నిన్ను స్తుతించకుండా నేను ఎలా ఉండగలనయ్యా? నీకు thanks చెప్పకుండా నేను ఎలాగా ఉండగలను? నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా నేను ఎలాగా ఉండగలను?